హాయ్ హలో నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో తల్లిదండ్రుల పంతానికి పిల్లలు బలవడం అంటే ఇదేనేమో అన్నట్టుగా అయిపోయింది పరిస్థితి. ఏదో తెలిసి తెలియక తాళైతే కట్టేశాడు ఒక వ్యక్తి ఒక అమ్మాయికి. ఇక వాళ్ళిద్దరి జీవితంలో ఓకే ప్రేమ చిగురించి ఓకే వాళ్ళిద్దరూ చక్కగా ఉండబోతారు అనుకున్న టైంకి ఎన్నో అవరోధాలు అయితే ఎదురైపోయాయి. కానీ తల్లిదండ్రుల బాధ్యత ఏంటి? విడిపోయిన వాళ్ళని కలపాలి అనుకోవడం. అతడు ఎటువంటి వాడైనా ఇక తాళి మెడలో పడిన తర్వాత ఇక ఒక స్త్రీకైతే భర్తే సర్వస్వం అనేది మన సాంప్రదాయం కాబట్టి. కాకపోతే ఇది సీరియల్ కాబట్టి ఏం జరుగుతుంది, ఎన్నిసార్లు పెళ్ళిళ్ళు చేసుకున్నా ఇక ఏం చేసినా ఎవరో ఒకరు వచ్చి దాన్ని ఆపేయడమో లేకపోతే తల్లిదండ్రులు వాళ్ళని విడగొట్టేయడమో వేరే పెళ్ళిళ్ళు చేయడమో జరుగుతూ ఉంటుంది. ఇదే అయిపోతుంది సీరియల్లో. ఎందుకంటే అందరికీ ఉత్కంఠ కలిగించాలంటే ఇలాంటి ట్విస్ట్లు అయితే ఉండాల్సిందే కదా. ఇక ఈ పెళ్లి జరుగుతుందా లేదా, అసలు ఎవరు ఆపేస్తారు, ఏం జరగబోతుంది, వీటన్నిటి కోసం ఈ సీరియల్ వాళ్ళు ఇలాగే చేస్తూ ఉంటారు. మరి నువ్వుంటే నా జతగా సీరియల్లో కూడా ఏం జరుగుతుందో ఈరోజు చూసేద్దాం రండి. ఇక రిషి అయితే హ్యాపీగా వాళ్ళ పెళ్లి చూపులు జరిగిపోయిన తర్వాత సంతోషంతో మిథునను చూసిన సంతోషంలో చాలా హ్యాపీగా ఉంటాడు. దాని తర్వాత అందరూ వచ్చేసి నైట్ భోజనానికి కూర్చోబోతుండగా ఇక హరివర్ధన్ వచ్చేసి రిషిని పిలవండి అని చెప్పి రాహుల్కి చెప్తాడు. రాహుల్ వచ్చి నేను ఇప్పుడే పిలిచాను నాన్న, వస్తూ ఉన్నాడు అని మాట్లాడుకునే టైంకి రిషి నేనైతే వచ్చేసాను, నాకు చాలా బాగా ఆకలేస్తుంది అంటూ వచ్చేస్తాడు. ఇక ఆడవాళ్ళంతా కిచెన్లో ఇక రిషికి ఇష్టమైన వంటలన్నీ చేస్తూ స్పైసీ స్పైసీగా వండుతూ ఉంటే ఇక అలంకృత వచ్చేసి అమ్మ ఇంత స్పైసీగా వంటలన్నీ వండుతున్నావు, ఇండియన్ వంటలన్నీ, ఇక బావేమో అమెరికాలో కదా ఉండేది, ఆయనకి ఇష్టమవుతాయో లేదో, లేకపోతే ఇదంతా అసలుకి తినగలుగుతాడో లేదో ఇంత స్పైసీనెస్ని అంటుంటే అదేమీ లేదు, ఎక్కడికి వెళ్ళినా మన ఇండియన్స్కి ఇండియన్ ఫుడ్ అంటేనే ఇష్టం ఉంటుంది, జస్ట్ అక్కడ దొరక్క కొంతమంది తినరు అంతే, కానీ దీన్నైతే ఎవరు వదులుకోరు, అందరికీ ఇష్టమవుతుంది ఈ ఫుడ్ అని చెప్పేసి చెప్తూ ఇక మొత్తానికి అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర ఇక సర్వ్ చేయడం మొదలు పెడతారు. ఇక రిషి అయితే అబ్బా ఈ స్మెల్లే ఎంత బాగుంది, అసలుకి ఇన్ని రోజులుగా నేను అయితే ఈ యొక్క ఫుడ్ని మిస్ అయిపోయాను, సో దీనికోసం వెయిట్ చేస్తున్నాను అనగానే ఇక బావగారు నువ్వైతే అసలుకి ఈ స్పైసీ ఫుడ్ తింటావో లేదో, అసలు నీకు ఇష్టం ఉంటుందో లేదో అని అనుకున్నానంటే అదేం లేదురా, నేను నాకు ఇండియన్ ఫుడ్ అంటే చాలా ఇష్టము, అసలు ఇన్ని రోజులుగా దీనికోసమే వెయిట్ చేస్తున్నాను అని చెప్పి అంటూ ఏంటి అందరూ వచ్చారు, ఇంకా మిథున రాలేదు, త్వరగా మిథునను కూడా పిలవండి అనే టైంకి మిథున కూడా వస్తుంది. దా మిథున వచ్చి కూర్చో తిను అని చెప్పేసి వాళ్ళ మా వాళ్ళ అమ్మ అయితే అంటూ ఉంటే లేదమ్మా నేను తర్వాత తింటాను మీరు తినండి అని అనగానే ఇక రిషి అయితే అదేంటి నీకేమి నాతో పాటు తినాలని లేదా, అసలుకి ఎందుకు ఇలా ఉన్నావు, అసలు నాతో పెళ్ళంటే నీకు అసలు ఇష్టం లేదా అన్నట్టుగా అంటాడు. ఇక అందరూ అయితే షాక్ అయిపోతారు, ఏంటి ఇలా అంటున్నాడని.
కాసేపటికి మిథున కూడా అలాగే చూస్తూ ఉంటే ఏదో ఊరికే జోకేశానులే, ఏంటంటే వచ్చినప్పటి నుంచి ఏది తిన్ను, కూర్చోను, చూడను ఇట్లా అంటున్నావు కదా, అందుకే అలా నన్నా అలా అన్నాను అంటే ఆ సరే ఓకే కూర్చుంటాను, నేను తింటాను రిషి అని చెప్పేసి కూర్చుంటారు. ఇక ఆ ఫుడ్ మొదలెట్టగానే ఇక రిషి అయితే చక్కగా అబ్బా వావ్ సూపర్ ఫుడ్ ఎంత బాగుందో, ఇంత టేస్టీ ఫుడ్ నేను తిని చాలా రోజులైంది, సూపర్గా ఉంది అత్తమ్మ అత్తయ్య అసలు మీ చేతి వంట అని చెప్పేసి హ్యాపీగా చెప్తూ ఉంటాడు. ఇక తనైతే ఆ మిథునతో మాట్లాడడానికి, మిథున నీకు వంట వచ్చా అని అడిగితే ఆ వచ్చు అంటుంది. వావ్ ఇంకా సూపర్గా ఉంది, అసలు ఈ కాలం అమ్మాయిలకి వంటే రాదనుకున్నాను, నీకు వంట కూడా వచ్చంటే నేను ఎంత అదృష్టవంతున్నో అర్థమైపోతుంది, అసలు సూపర్ కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక వాళ్ళ మావయ్యని కూడా, మావయ్య ఈరోజు ఈ కాలంలో అమ్మాయిలకి అసలు వంట రాదు, మీరైతే అన్నీ నేర్పించి పెట్టినందుకు thanks మావయ్య అని చెప్పేసి వాళ్ళ మామయ్యకి కూడా వాళ్ళ మావయ్యని కూడా పొగుడుతూ ఉంటాడు. ఇక అందరూ సంతోషంగా సరదాగా తింటున్న టైంకి ఇక మరి నీకు నాన్ వెజ్ కూడా వచ్చా అని అడుగుతాడు. హా వచ్చు అని అనగానే ఇక వావ్ నాన్ వెజ్ కూడా వచ్చా, ఇక నా వెజ్జే కాదు నాన్ వెజ్, మరి ఏం వంట బాగా చేస్తావు, నీకు ఇష్టమైన అంటే నువ్వు బాగా తయారు చేసే వంట ఏదంటే పప్పు అని చెప్తుందనమాట. వావ్ పప్పా, ఇదైతే నాకు కూడా ఇష్టమే, చూడండి మావయ్య మా ఇద్దరి ఇష్టాలు కూడా ఎంత చక్కగా కలిసిపోతున్నాయో, అసలు మేమిద్దరం మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని చెప్పడానికి ఇంకింతకంటే ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక అందరూ కూడా సరదాగా నవ్వుకుంటూ ఉన్న టైంకి ఇక ఆమె మిథున మెడలో ఉన్నటువంటి తాళినైతే చూసేస్తాడు. ఇక తాళిని చూసి షాక్ అయిపోయి తినకుండా కామ్గా అయిపోతాడు. అందరూ ఏమో తింటూ ఉంటారు. ఇక కాసేపు డౌట్ వస్తుంది, ఏంటి ఈ అమ్మాయికి నిజంగానే పెళ్ళయిందా, పెళ్ళై నాకు చెప్పలేదా, ఏమైతుంది అని చెప్పేసి ఇక మనసులో దాచుకునే తత్వం అయితే రిషిది కాదని అర్థమైపోయింది. ఏదైనా ఫేస్ టు ఫేస్ మొహం మీదే అడిగేయడం, దాన్ని ఆ డౌట్ని క్లియర్ చేసుకోవడం తనకున్న అలవాటుని మనకు చూస్తుండగానే అర్థమైపోతుంది. ఇక దీన్ని కూడా ఎందుకు దాచిపెట్టడము, మనం అడిగి క్లియర్ చేసుకుంటే సరిపోతుంది కదా అని చెప్పేసి మావయ్య మిమ్మల్ని ఒక డౌట్ అడుగుదాం అనుకుంటున్నాను, మరి మీరేమీ అనుకోకూడదు అని చెప్పి చెప్తాడు. ఆ ఏమి అనుకోనిలే రిషి, ఏంటి సంగతి ఏమైంది అంటే మళ్ళీ ఇప్పుడే వచ్చాడు కదా ఇలా అడుగుతున్నాడు ఏంటి అని అపార్థం చేసుకోకండి, ఊరికే నాకు ఎప్పుడు కూడా మనసులో ఏ ఒక్క డౌట్ని కూడా ఉంచుకోవడం ఇష్టం ఉండదు, ఏదైనా క్లారిఫై చేసేసుకుంటాను, అందుకే ఈ విషయాన్ని గురించి అడుగుతున్నాను అంటే సరే ఏ విషయం ఏంటి అని అంటే మిథునకి పెళ్ళయిందా అని అనగానే ఇక త్రిపుర మొహాన్ని చూపిస్తారు. ఆహా మీరు బాగా దొరికారా, ఇప్పుడు కదా వీడు కానీ పెళ్లి చేసుకోకపోతే నా తమ్ముడిని చక్కగా పెళ్లి చేసేస్తాను అన్న ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. కాకపోతే ఇక్కడ అందరి మొహాల్లో షాక్ అనమాట, ఏంటి రిషి ఇలా అడిగాడని. ఇది ఎందుకు అడిగాడు అని అంటే అప్పుడు మన హరివర్ధన్ అయితే చెప్తాడనమాట, ఏంటి ఏంటి మావయ్య చెప్పండి, నిజంగా మిథునకి పెళ్ళయిందా అంటే, అదేంటి రిషి అలా అడుగుతున్నావు, నేను మీ అమ్మగారికి ముందే చెప్పాను కదా, రిషికి అదే మిథునకి ఒక పెళ్లి కాదు కానీ అదొక పీడకల లాంటిది, ఒక వెధవ చేసిన పని అది అని చెప్పేసి చెప్తాడనమాట. అంటే ఏంటి ఏంటి మావయ్య ఏంటి ఆ పని, ఏంటి అసలు ఏం జరిగింది, నాకైతే అమ్మ ఏమీ చెప్పలేదు విషయం అంటే, అవునా నేను ఇంకా అన్ని విషయాలు తెలుసుకొని ఇక్కడికి వచ్చి నా కూతుర్ని పెళ్లి చేసుకుంటావు అనుకున్నాను అని చెప్తానమాట. అసలు ఏంటి మావయ్య ఏం జరిగిందో చెప్పండి, నేను అర్థం చేసుకుంటాను కానీ అసలు అది పెళ్ళే కాదు రిషి, ఒక గుడికి మిథున దర్శనం చేసుకునే దానికి వెళితే అక్కడ ఒక రౌడీ వెధవ ఒక పెళ్ళైన జంటతో తగాదా పడుతూ ఆ తాళిని తెంచేయబోతున్న టైంలో మిథున అడ్డుగా వెళ్ళి అతన్ని కొట్టి అతని తాళి విలువని ఎలా అంటే భార్య తాళి విలువ వీటన్నిటి గురించి చెప్తూ ఉంటుంది. అప్పుడే ఈ యొక్క రౌడీ వెధవ తన మెడలో బలవంతంగా తాళి కడతాడు అన్న విషయాన్ని అయితే చెప్పేస్తాడనమాట. ఇక మిథునైతే తనకి చెప్తూ ఉంటుంది కదా, అసలు నీకు తాళి గురించి ఏం తెలుసురా, నువ్వు ఒక రౌడీ వెధవి, ఒక ఆడపిల్లకి తాళి మెడలో పడిన తర్వాత దాన్ని ఇక ఆ భర్తే తనకి సర్వస్వం, వాడు ఎలాంటి వాడైనా కానీ వాడి జీవితాంతము తను వాడికి తోడుగా ఉంటుంది, అదిరా భార్య అంటే, నీకే విలువ తెలియకుండా తాళిని తెంపేస్తున్నావని ఎన్ని మాటలు మాట్లాడుతుందో ఆ ఫ్లాష్ బ్యాక్ మొత్తాన్ని మళ్ళీ చూపిస్తాడు, ఆ విజువల్స్ అన్నీ చూపిస్తాడనమాట. అప్పుడు రిషికి అర్థమవుతుంది, ఓ ఒక బలవంతంగా ఒకడు తాళి కట్టాడా అనేది. ఇంకా దాంతో హరివర్ధన్ అయితే, ఏం బాబు నీకేమైనా అభ్యంతరం ఉందా, నేను ఇంకా మీ అమ్మ చెప్పిన తర్వాత నువ్వు ఒప్పుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి మిథునని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావేమో అని అనుకున్నాను, కానీ ఇప్పటికైనా పర్వాలేదు, నీకు నిజంగా ఏదైనా అభ్యంతరం ఉంటే చెప్పు, నాకేం పర్వాలేదు అని చెప్పగానే ఇక రిషి కాసేపు ఆలోచించిన తర్వాత, అదేంటి మావయ్య అలా అంటున్నారు, నాకు అస్సలు ఏ అభ్యంతరం లేదు, బలవంతంగా ఎవడో తాళి కడితే దాన్ని ఎందుకు మిథున భరించాలి, అసలు అలాంటి వెధవల్ని షూట్ చేసి పడేసేయాలి, నాకైతే అసలు ఏ అభ్యంతరం ఉండదు, అలాంటి వాళ్ళని నేను అసలు పట్టించుకోను, మిథున నువ్వు కూడా పట్టించుకోకు, అలాంటి వాడు కట్టిన తాళికి అసలు విలువే లేదు, నాకు నువ్వు చాలా బాగా నచ్చావు, ఇక నుంచి మన ఇద్దరం కొత్త లైఫ్ని మొదలు పెడదాం, నేను నిన్ను చాలా చక్కగా చూసుకుంటాను, వాడి గురించి అసలు నువ్వు మర్చిపో, అది అసలుకి తాళే కాదు, అసలు దాన్ని జీవితమే అనరు అని చెప్పి చెప్పగానే ఇక ఈమెకి పొరపోతుందనమాట. అంటే వాడిని షూట్ చేసేసేయాలన్నప్పుడు ఇక దాన్ని తడుతూ ఇలాగ రిషి అయితే నీళ్లు తాగు, నువ్వు అసలు ఎందుకు ఎక్కువ ఆలోచిస్తున్నావు అని చెప్తున్న టైంకి ఇక మిథునకైతే దేవా గుర్తొస్తాడు. తన లైఫ్లో మిథునని కూడా దేవా అలాగే తలమా అదే పొలమారితే తల మీద తట్టి, ఏంటి అన్నం తినేటప్పుడు ఎక్కువ మాట్లాడుతుంటావు, ఆలోచిస్తుంటావు, జాగ్రత్తగా తినాలన్న విషయం తెలీదా అని తను కేరింగ్ చూపించే ఆ సీన్స్ని మిథున కలగంటూ ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఇదంతటి గురించి నువ్వు మర్చిపో, మనం మాత్రం హ్యాపీగా ఉందాము అని చెప్పగానే ఇక హరివర్ధన్ అయితే లలితతో, లలిత మనకు మంచి అల్లుడు దొరికాడు, తన జీవితాన్ని నేను ఎలా ఊహించుకున్నానో అలాంటి అల్లుడు దొరికాడు, తనని అర్థం చేసుకునే అల్లుడు దొరికినందుకు నిజంగా మనం చాలా హ్యాపీగా ఉండాలి లలిత అని చెప్పగానే అవునండి అని చెప్పేసి అందరూ నవ్వుకుంటుంటారు. ఇక ఇక్కడ వచ్చేసి దేవ ఆలోచిస్తూ ఉంటాడు, ఏంటి మిథున మిథునకి మంచి లైఫ్ అయితే దొరకబోతుంది, సో మిథున నేను దూరం చేసుకున్నానా అని ఆలోచిస్తున్న టైంకి అక్కడికి ప్రమోదిని అయితే వచ్చేస్తుంది. ప్రమోదిని వచ్చి రా దేవా అన్నం తిందు అంటే నాకు వద్దా వదిన, నాకు ఆకలిగా లేదంటే, అదేంటి ఆకలి ఎందుకు వేదు, రోజు వేసే ఆకలి ఈ రోజు ఎందుకు వేయట్లేదు, ఏంటి మిథున గురించి ఆలోచిస్తున్నావు అంటే, అదేంటి వదిన అలా అంటావు, నాకు అసలు ఆ అమ్మాయి ఎందుకు గుర్తొస్తుంది అని చెప్పి అంటుంటే, నీకెందుకు గుర్తురాదు, నీకు నిజంగా తన మీద చాలా ప్రేమ ఉన్న విషయం నాకు బాగా తెలుసులే అనగానే, లేదు వదిన నువ్వు అలా అనుకోకు, అసలు నాకైతే ఆ దరిద్రం వదిలిపోయినందుకు చాలా సంతోషపడుతున్నారు, నా తల మీద నుండి ఒక బండరాయి దిగిపోయినట్టు ఫీలింగ్ వస్తుంది, తన జ్ఞాపకాలు అసలు నాకేమీ లేవు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక ప్రమోదిని వచ్చేసి నీ గుండెల మీద నిజంగా చేయి వేసుకొని చెప్పు, తన జ్ఞాపకాలు నీకు అసలు లేవు, తనని ఇష్టపడట్లేదని చెప్పి అంటూ ఉంటే, లేదు వదిన నాకు నిజంగా తనంటే ఏమీ ఇష్టం లేదంటే, నాకు తెలుసు దేవా మీ ఇద్దరి సంగతి, మీ ఇద్దరు ఒకరిని ఒకరు ఎంతగా ఇష్టపడుతున్నారో నాకు తెలుసు, నేను నువ్వే ఎందుకు మోసం చేసుకుంటున్నావు, నువ్వు బాధపడేది కాక తనను కూడా ఎందుకో బాధ పెడుతున్నావు అనగానే, లేదు వదిన అని చెప్పి చెప్తూ ఇక ఈమె దగ్గర దాచడం ఎందుకని, లేదు వదిన తను ఆకాశం నేను వచ్చి నేల, మా ఇద్దరికి ఎక్కడ సరిపోతుంది, తనకు మంచి జీవితాన్ని వాళ్ళ నాన్నగారు ఇవ్వాలని ఆశపడ్డాడు కదా, అలాంటి జీవితం తనకు దక్కాలి, అంతేకాని నాలాంటి వాడితో తన జీవితం నాశనం అయిపోకూడదని కోరుకుంటున్నాను, అలాంటి వాడే వచ్చాడు తన జీవితంలోకి, తనని బాగా చూసుకుంటాడు, తను ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని చెప్పి మాట్లాడుకున్న టైంకి ఇక వాళ్ళ అత్తగారైతే వచ్చేసి ప్రమోదిని నువ్వు ఇంకొకసారి మిథున గురించి ఇక్కడ మాట్లాడకూడదు, ఇక ఎవరి జీవితాలు వాళ్ళవే అని చెప్పి చెప్తూ ఉంటుంది.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.